ఈ రోజున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భీమవరం నియోజకవర్గ ఆఫీసులో మరి ఘనంగా ఇవాళ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటా ఉన్నాం. మరి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ చినిమిల్లి రాయుడు గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున ఇక్కడ అత్యంత ఘనంగా మనం ఈ యొక్క వేడుకల్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మరి నిజంగా కూడా మనం పూర్వం నుంచి కూడా చూస్తా ఉన్నాం. మరి 79 సంవత్సరాల ఈ స్వాతంత్ర్యంలో ఎంత మేరకు మరి అణగారిన వర్గాలు స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తున్నాయి అనేటువంటి అంశాలు మనం గమనించినట్లయితే, మరి ఒక కవి గారు చెప్పినట్టు స్వాతంత్ర్యం వచ్చేనని సభలే చేసి సంబరపడిపోతే సరిపోదు అన్నట్లుగా ఇవాళ పరిస్థితులు మరి స్వాతంత్ర్యం వచ్చింది అని చెప్పుకోవడానికే తప్ప ఆ ఫలాలు ఎంత మేరకు ప్రజలకు చేరువవుతున్నాయి అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మరి విద్యావంతులు మరి యువకులు అంతా కూడా ఈ విషయం మీద ఒకసారి పునరాలోచించాల్సినటువంటి అవసరం ఉందని మాత్రం ఖచ్చితంగా మనం నొక్కి చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి స్వాతంత్ర్యం అన్ని రంగాలకి లేకపోతే అన్ని జాతులకి అన్ని వర్గాలకి ఆ యొక్క ఫలాలు అందుతున్నాయా అని అన్నప్పుడు నిజంగా కూడా మరి ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి ఇవాళ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉన్నామంటే ఆ రోజున అనేక మంది మరి పెద్దలు మరి ఆ రోజు బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి భారత మాతని కాపాడడం కోసం మరి అసువులు బాసినటువంటి వారందరినీ కూడా ఇవాళ మనం మననం చేసుకోవడం, భావితరాలకి వారి యొక్క గొప్పదనాన్ని తెలియజేయడం అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. అందుచేత భారత ప్రజలందరికీ, అలాగే మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భీమవరంలోని ఇన్ఛార్జ్ అయిన చిన్నమిల్లి వెంకటరాయుడు గారి ఆఫీస్ ప్రాంగణంలో ఈ రోజున జెండా వందనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున స్వాతంత్రం సాధించిన తర్వాత ప్రజల యొక్క జీవితాల్లో బ్రిటిష్ వాళ్ళ చెర నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎంతటి మార్పు వచ్చిందో, మనమందరం కూడా ప్రజల జీవితాల్లో వెలుగును తీసుకురావడం కోసం, మార్పును తీసుకురావడం కోసం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ నాయకుడి సూచనల మేరకు పనిచేస్తూ ప్రజలంతా కూడా ఆనందంగా ఉండాలి, అన్ని వర్గాల వారికి సమన్యాయం జరగాలి. బ్రిటిష్ వారి దాసి శృంఖలాల నుంచి బయటకు వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజల జీవితాల్లో ఏ రకమైన స్వేచ్ఛ, స్వాతంత్రంతో భవిష్యత్తు ఎంత ఆనందంగా గడుపుతున్నారో, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రజలంతా కూడా అలా సంతోషాలతో, సుఖ సంతోషాలతో అన్ని వర్గాల వారు సమన్యాయం జరుపుతూ మనమంతా కూడా ఆ దిశగా ఆ ప్రయాణం చేస్తున్నాము. మరి రాబోయే రోజుల్లో కూడా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు ఇక్కడికి వచ్చిన వారందరికీ, అలాగే మన జిల్లా ఈ భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా భీమవరం నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భీమవరం పట్టణం నుంచి పెద్దలు, అలాగే పార్లమెంట్ సభ్యురాలు ఉమాబాల్ గారు, అలాగే టౌన్ అధ్యక్షులు రాజరాజు రామరాజు గారు, అలాగే పట్టణ ప్రముఖులు, మండల ప్రముఖులు అందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా చేయడం జరిగింది. మరి ఈ రోజున స్వతంత్రం అంటే ఒక నిరంకుశత్వ పరిపాలన, అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి గాలి, నీరు, స్వేచ్ఛ, ప్రతి మానవుడు అనుభవించినటువంటి స్వేచ్ఛని హరించి నిరంకుశత్వంగా ఉండి
కొంతమందిని అణగదొక్కేటువంటి సాంప్రదాయానికి స్వస్తి చెప్పి ప్రతి మనిషికి కూడా వాక్ స్వాతంత్ర్యాన్ని కలగజేసినటువంటి దినం ఈరోజు. మరి ఈ యొక్క ఎంతో మంది మహనీయుల త్యాగఫలాన్నే మనం ఈ స్వతంత్రం అనేటువంటి స్వేచ్ఛ గాలిని పీల్చగలుగుతున్నాం. అయితే మనందరం కూడా ఏదైతే మన స్వేచ్ఛని అందించిన మహనీయుల యొక్క ఉద్దేశాలన్నీ కూడా మన భావి తరానికి అందించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుచేతంటే ప్రతి వారికి కూడా ఉన్నది ప్రశ్నించే హక్కు, స్వేచ్ఛ ఈ స్వతంత్రం ద్వారా మనకు వచ్చింది కనుక ఏదైతే ప్రభుత్వాలు ఎన్నికల ముందు వాగ్దానాలు చేసి వాటిని మర్చిపోయి ఒక నిరంకుశంగా వ్యవహరించినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మన యొక్క గళాన్ని విప్పి ప్రశ్నించి మన మానవ జాతిలో మనందరికీ సమాన హక్కు ఏదైతే ఉందో ఆ హక్కుని మనం అందరం కూడా సాధించి ప్రతి వారికి పంచిపెట్టవలసిన బాధ్యత మనందరి మీద ఉంది కనుక ఆ కార్యక్రమాన్ని మనం చేసినట్టయితే ఏదైతే స్వతంత్రం కోసం పోరాడారో వారి ఆత్మ శాంతి కలుగుద్ది అని చెప్పేసి ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా మనం ప్రశ్నించేటువంటి హక్కుని మనకున్నటువంటి హక్కుని ఉపయోగించుకుంటూ ఈ ప్రభుత్వాలు చేసేటువంటి గారిని ప్రశ్నించి వారిని మెడలు వంచి సామాజిక న్యాయం చేయడం కోసం మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.